అన్నిటికంటే గొప్ప మార్గము యోగ మార్గము. ఇంకా ఏదీ లేదండి, ఏ మార్గము గొప్పది కాదు. ఎన్నో కళలు ఉన్నాయి, ఎన్నో నేర్చుకుంటాం, అవన్నీ యోగ మార్గం ముందు తక్కువే. ప్రాపంచిక కళలు ఎన్నో ఉండొచ్చు, ఈ మార్గాలు ఎన్నో ఉండొచ్చు, కానీ అన్నిటికంటే గొప్ప మార్గము యోగ మార్గం. ఎందుకు? భగవంతుణ్ణి చేరుకోవడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. పూజ కానీ, స్తోత్రం కానీ, యజ్ఞం కానీ, యాగం కానీ, జపం కానీ, తపం కానీ కాదు. యోగ మార్గం ఒక్కటే భగవంతుణ్ణి చేరుకునే ఏకైక మార్గము యోగము. అందుకే అన్నిటికంటే గొప్ప మార్గం యోగ మార్గం అనుకోవచ్చు. భక్తి ఉంటుంది, కర్మ ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, ధ్యానం ఉంటుంది, కానీ జ్ఞానం ఒక్కటే, యోగం ఒక్కటే. ఈ యోగంలో ఉన్నవాడే భగవంతుణ్ణి చేరుకోగలడు.